Hi friends, Bharat Electronics Chennai నుంచి అయితే మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. అయితే మనకి సదరన్ రీజియన్ నుంచి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, పాండిచ్చేరి నుంచి గ్రాడ్యుయేట్స్ అండ్ డిప్లొమా హోల్డర్స్ అనమాట. వీళ్ళైతే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఎవరైతే బీఈ బీటెక్ చేశారో వాళ్ళకైతే ఒక ట్వంటీ ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మెకానికల్ ఒక ట్వంటీ ఫైవ్ అయితే ఉన్నాయి. ఇంకా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనమాట ట్రిపుల్ ఈ ఫైవ్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ త్రీ ఉన్నాయి, సివిల్ టూ ఉన్నాయి. టోటల్గా సిక్స్టీ త్రీ అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళకైతే seventeen thousand rupees five hundred rupees అయితే నెలకి స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళకి ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మెకానికల్ వాళ్ళకి ఫైవ్ ఉన్నాయి. టోటల్గా టెన్ అయితే ఉన్నాయి. వీళ్ళకైతే twelve thousand five hundred rupees నెలకి స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీళ్ళు కాకుండా ఇక్కడ బీకామ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడాను ఒక ఎయిట్ వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి. ఇక్కడ ten thousand five hundred rupees అయితే పర్ మంత్ స్టైఫండ్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ గ్రాడ్యుయేషన్ డిప్లొమా ఏదైతే ఉందో మీరు ఫస్ట్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ తర్వాత కనుక పాస్ అవుట్ అయ్యి ఉంటే కనుక దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనమాట ఏజ్. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేయాలనుకుంటే థర్టీ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే థర్టీ త్రీ ఇయర్స్ వరకు అవకాశం అయితే ఉన్నదనమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఫీజు కానీ ఎగ్జామినేషన్ కానీ ఏమీ లేదనమాట. మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ ఆధారంగా అయితే మీకు ఒక సంవత్సరం పాటు ఈ యొక్క చెన్నై బెల్ చెన్నై ఏదైతే ఉందో మనకి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ చెన్నైలో అయితే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ పీరియడ్లో నెలకి మీకు సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అలాగే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అలాగే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ విధంగా అయితే మీకు మీకు డిప్లొమా గ్రాడ్యుయేషన్ బట్టి ట్రైన్ మీ ట్రైనింగ్ పీరియడ్లో స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే మీకు ఇక్కడ గ్రాడ్యుయేషన్ డిప్లొమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి సిక్స్టీ పర్సెంట్ అనేది మినిమం అయితే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అయితే రావాలన్నమాట అప్లై చేసుకునే దానికి. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే సరిపోతుంది. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ బీకామ్ క్యాండిడేట్స్ ఉంటే కనుక వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే మినిమము సరిపోతుందనమాట. గతంలో అయితే మీరు ఆ యొక్క బ్రాంచ్ డిసిప్లిన్లో అయితే గతంలో అప్రెంటిస్ ట్రైనింగ్ ఎక్కడ కూడాను తీసుకోకుండా ఫ్రెషర్ అయితే అయి ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే ఇక్కడ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఒరిజినల్ అలాగే జిరాక్స్ తీసుకొని మనం వాకిన్కి అయితే అటెండ్ అయితే అవ్వాలన్నమాట. కింద అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు, దాన్ని దాన్ని ఫిల్ చేసుకోవాలి. Tenth class marks card, intermediate mark card, అలాగే తర్వాత మనకి ఇక్కడ గ్రాడ్యుయేషన్కి సంబంధించి సర్టిఫికేట్, ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ, అలాగే Aadhaar card, caste certificate, S C S T వాళ్ళు ఎవరైనా ఉంటే, ఓబీసీ డబ్ల్యూఏ, అలాగే సీజీపీఏ ఎవరైనా ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి కన్వర్షన్ ఫార్ములా సర్టిఫికెట్ అనమాట. అవన్నీ అయితే ఉండాలి. మనకి వాకిన్ సెలక్షన్ వెన్యూ వచ్చేసరికి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనమాట, Nandambakkam, Chennai six zero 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 eight nine అనమాట. Tenth January twenty twenty four at ten ఏఎంకి అయితే ఈ అడ్రస్లో మీకు వాకిన్ అయితే ఉంటుంది. మీకు ఏదైనా కాంటాక్ట్ డీటెయిల్స్ కావాలంటే ఫోన్ నెంబర్ ఇచ్చారు, zero double four double two double three eight one three five one three four అనమాట. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మీకు నాట్స్ రిజిస్ట్రేషన్ అనేది మస్ట్ అనమాట. ఫ్రెండ్స్, ఇదైతే మనకి నాట్స్ పోర్టల్ అనమాట. దీంట్లో కనుక మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు గతంలో చేసుకోకపోతే ఇప్పుడైతే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ ఏదైతే ఉందో డిప్లొమా హోల్డర్స్ అలాగే బీఈ బీటెక్ వాళ్ళకి ఇదైతే మనకి portal dot M H R D NATS dot G O V dot in అనమాట. ఇక్కడికి వస్తే మనకి ఎన్రోల్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయాలి. కిందకి రావాలి, ఇక్కడ స్టూడెంట్ తీసుకోవాలి. స్టూడెంట్ తీసుకుంటే ఇక్కడ మనకి ఇదైతే మనకి నాట్స్ అంటే నేషనల్ అప్రెంటిస్ ట్రైనింగ్ స్కీమ్ అనమాట. ఇక్కడ మనకి స్టూడెంట్ అని తీసుకోవాలి మనం. తీసుకుంటే ఇది వీళ్ళు వెర్షన్ అయితే మార్చారు, టూ పాయింట్ జీరో వెర్షన్ వచ్చింది. ఇక్కడ క్లిక్ here అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయాలన్నమాట. సో మనకి వేరే పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది, రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. రిజిస్ట్రేషన్ ఫామ్లోకి వెళ్ళిపోయి మనం ఇక్కడ ఎన్రోల్ అయితే చేసుకోవాలి. ఎవరంటే డిప్లొమా హోల్డర్స్ అలాగే గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ అనమాట, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు. ఇది చేసుకోవడానికి మీకు ఆధార్ కార్డు కావాలి, వ్యాలిడ్ పర్సనల్ ఈమెయిల్ ఐడి కావాలి, మొబైల్ నెంబర్ కావాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కావాలి, Aadhaar seeded mapped bank account కావాలి స్టైఫండ్ ఇచ్చేదానికోసం. ఇంకా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనమాట, పీడిఎఫ్ కావాలన్నమాట. Diploma holders, diploma, B E B Tech, అలాగే ఫస్ట్ పేజ్ ఆఫ్ పాస్బుక్ అనమాట, అవన్నీ కావాలి. నెక్స్ట్ ఇక్కడ అవన్నీ ఉంటే కనుక మీ దగ్గర ఎస్ పెట్టుకోవాలి. ఎస్ పెడితే కనుక ఇలా ఫామ్ వస్తుంది. ఇక్కడ మీరు do have undertaken previous training apprentice, మీరు ఎప్పుడైనా గతంలో కనుక ఈ అప్రెంటిస్ ట్రైనింగ్ తీసుకున్నారని అడుగుతున్నారు, నో పెట్టాలి. ఎస్ పెడితే మీకు ఇక్కడ ఎలిజిబిలిటీ అయితే ఉండదు. Do you have any work experience for one year more, no పెట్టుకోవాలి. మీ రెగ్యులర్ టైం, మీరు రెగ్యులరా పార్ట్ టైమా డిస్టెన్స్ చేశారని అడుగుతున్నారు, సెలెక్ట్ చేసుకోవాలి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్, మేలా ఫీమేలా, అలాగే కేటగిరీ, మీ కేటగిరీ జనరలా ఎస్సీనా ఎస్టీనా ఇవన్నీ ఇవ్వాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి, ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాలి. మీరు ఏ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. కిందకి రావాలి, మీరు ఏ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నారు ఇవ్వాలన్నమాట. అన్నీ ఉంటాయి ఇక్కడ, లేకపోతే అదర్స్ ఉంటుంది, లాస్ట్లో పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, మీకు బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్ స్ట్రీమ్ అనమాట. స్పెషలైజేషన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో మళ్ళీ సివిల్ అయితే సపోజ్ సివిల్లో ఇదనమాట సెలెక్ట్ చేసుకోవాలి. స్టూడెంట్ ఐడి నెంబరు ఉంటే కనుక ఇవ్వాలి. స్టార్ మార్క్ పెట్టిన వాడిని కంపల్సరీగా ఎంటర్ చేయాలి. యూనిక్ రిజిస్ట్రేషన్ రోల్ నెంబర్ ఇవ్వాలి మీకు డిప్లొమా ఇంజనీరింగ్ సంబంధించి. ఇయర్ ఆఫ్ పాసింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే మంత్ ఆఫ్ పాసింగ్, పర్సంటేజ్ ఎంత వచ్చింది, సీజీపీఏ అయితే కనుక దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి ఇవ్వాలి, మొబైల్ నెంబర్ ఇవ్వాలి, పాస్వర్డ్ జనరేట్ చేసుకోవాలి, పాస్వర్డ్ కన్ఫర్మ్ చేయాలి. ఇక్కడ క్యాప్చా ఇచ్చేసి మనం సబ్మిట్ అయిపోయిన తర్వాత ఇంకా అదర్ డీటెయిల్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, మనకి ఈమెయిల్ ఐడికి లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి రావాలి. లాగిన్ ఫామ్ అనమాట ఇది. ఇక్కడ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. అక్కడ రిజిస్ట్రేషన్లో ఇచ్చినటువంటిది. పాస్వర్డ్ మనం జనరేట్ చేసుకున్నాం, అక్కడ ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేయాలి, లాగిన్ అనాలి. ఫర్గాట్ పాస్వర్డ్ అయితే ఇది తీసుకోవాలి, రిజిస్టర్ now అయితే ఇది తీసుకోవాలన్నమాట. లాగిన్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నెక్స్ట్ ఇలా అయితే వస్తుంది అనమాట. ఫైవ్ స్టెప్స్ ఆఫ్ అప్లికేషన్ ప్రాసెస్లో బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాం మనం ఇప్పుడు. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్, తర్వాత కమ్యూనికేషన్ ఇన్ఫర్మేషన్, తర్వాత ట్రైనింగ్ ప్రిఫరెన్సెస్, అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ బేసిక్ డీటెయిల్స్లో వచ్చేసరికి మనం ఫోటో ఫోటో వచ్చేసరికి జేపీజీ ఫార్మేట్లో అప్లోడ్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వస్తుంది అనమాట. నేమ్ ఆఫ్ the student, మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో అదైతే ఇక్కడ పూర్తిగా నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ అనమాట, డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయాలి. జెండర్ మేల్ ఫీమేల్ సెలెక్ట్ చేసుకోవాలి. మీ యొక్క మదర్స్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. కేటగిరీ అక్కడ మనం ఆల్రెడీ ఎంటర్ చేస్తే వస్తే, ఒక రాకపోతే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీ యొక్క ఫాదర్స్ నేమ్ ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డు వస్తుంది. అలాగే మైనార్టీ స్టేటస్ కనుక మీకుంటే కనుక హిందూ కాకుండా మీరు అదర్ రిలీజియన్కి సంబంధించిన వాళ్ళైతే మీకు మైనార్టీ స్టేటస్ ఉంటుంది, ఎస్ పెట్టుకోవచ్చు. హిందూ కేటగిరీకి సంబంధించిన నో అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే ఇక్కడ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. మీకు ఈమెయిల్ ఐడి చూపిస్తుంది, మనం ఆల్రెడీ అక్కడ ఎంటర్ చేసాము, చెక్ చేసుకోవాలి. మీకు మొబైల్ నెంబర్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది, చెక్ చేసుకోవాలి. ఇక్కడ సేవ్ అండ్ కన్ఫర్మ్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ ఇలా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ state to which institute belongs to అంటే ఫ్రెండ్స్ మీరు డిప్లొమా గ్రాడ్యుయేషన్ అనేది మీరు ఏ స్టేట్లో చేశారు, అలాగే ఏ డిస్ట్రిక్ట్లో మీరు గ్రాడ్యుయేషన్ డిప్లొమా చేశారు, ఇంకా ఇన్స్టిట్యూట్ నేమ్ అనమాట, ఇంకా ఎడ్యుకేషన్ టైప్ అంటే మీరు డిప్లొమానా లేకపోతే ఇంజనీరింగ్ ఏదైతే చేశారో అది సెలెక్ట్ అయితే చేసుకోవాలి. గ్రాడ్యుయేషన్ లేకపోతే డిప్లొమా అనేది ఇక్కడ కోర్స్ నేమ్ అనమాట, మీరు ఏ బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేశారనేది కోర్స్ నేమ్ అనమాట. అంటే ఇక్కడ కెమికల్ ఇంజనీరింగ్ లేకపోతే కంప్యూటర్ ఇంజనీరింగ్ అనేది వాటిల్లో మళ్ళీ స్పెషలైజేషన్ ఏదైనా ఉంటే ఇక్కడ ఎంటర్ అయితే చేస్తారు. సపోజ్ కంప్యూటర్ సైన్స్ అయితే ఐటీనా లేకపోతే కంప్యూటర్ టెక్నాలజీ, కంప్యూటర్ అప్లికేషన్స్, ఆ విధంగా ఇక్కడ స్పెషలైజేషన్ ఈ లిస్ట్ నుంచి సెలెక్ట్ అయితే చేసుకోవాలి. స్టూడెంట్ ఐడి నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వాలన్నమాట. యూనిక్ రిజిస్ట్రేషన్ అలాగే రోల్ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేసుకోవచ్చు. ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే month of passing of diploma or graduation అనమాట. ఇంకా పర్సంటేజ్ లేదంటే సీజీపీఏ ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే మనకి ఆ డిగ్రీ లేదంటే డిప్లొమాకి సంబంధించి ప్రొవిజనల్ లేకపోతే పాస్ సర్టిఫికేట్ పీడిఎఫ్లో వన్ ఎంబీ వరకు అప్లోడ్ అయితే చేసుకోవాలి. మీరు ఆ డిగ్రీ అనేది ఇంటర్మీడియట్ తర్వాత చేశారా, డిప్లొమా తర్వాత చేశారా, లేకపోతే ఐటీఐ తర్వాత డిప్లొమా చేశారా, లేకపోతే డిప్లొమా తర్వాత గ్రాడ్యుయేషన్ చేశారా అనేది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ బీఈ బీటెక్, అలాగే B pharma, B bachelor of architecture, ఇంకా హోటల్ మేనేజ్మెంట్, లైబ్రరీ సైన్స్, ఇలా ఇక్కడ ఇచ్చినటువంటి వీళ్ళందరూ కూడా దీంట్లో రిజిస్టర్ అయితే అవ్వచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ అబౌట్ your self అని వచ్చింది. మీరు I am a civil engineer లేకపోతే ఎలక్ట్రికల్ లేకపోతే I am a డెవలపరా computer science అయితే అదైతే మెన్షన్ అయితే చేసుకోవాలన్నమాట. అలాగే జనరల్ స్కిల్స్ అనమాట. ఇక్కడ కామా పెట్టి మీకు ఉన్నటువంటి స్కిల్స్ ఆ యొక్క పర్టికులర్ బ్రాంచ్లో ఆఫ్ ఇంజనీరింగ్లో కామా పెట్టి మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు. సపోజ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అయితే కనుక మీకు వచ్చినటువంటి లాంగ్వేజెస్ కానీ ఇంకేదైనా అదర్ స్కిల్స్ ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు. లాంగ్వేజెస్ అనమాట. ఇక్కడ కామా పెట్టేసి మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. అయితే స్పేసెస్ అయితే మనకి అలౌ చేయరు అనమాట. స్పేసెస్ అలౌ చేయరు కాబట్టి ఇంగ్లీష్ కామా తెలుగు కామా హిందీ అలా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అయితే చేసుకోవాలి. పర్మనెంట్ అడ్రస్ అనమాట. పిన్ కోడ్, డిస్ట్రిక్ట్, అలాగే పోస్ట్ ఆఫీసు, స్టేట్, మీ అడ్రస్లో నుంచి డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ పర్మనెంట్ అడ్రస్, అలాగే ఈ ప్రజెంట్ అడ్రస్ ఎంటర్ చేయాలి. చేసి ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మనకి లొకేషన్ ఆఫ్ ట్రైనింగ్ అనమాట. మీకు ఏ లొకేషన్లో ఏ స్టేట్లో మీకు ఈ యొక్క ట్రైనింగ్ ప్రిఫరెన్స్ అడుగుతున్నారు అనేది అడుగుతున్నారు అనమాట. సపోజ్ మీరు ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్స్ వస్తాయి, లేదా తెలంగాణ ఇస్తే డిస్ట్రిక్ట్స్ వస్తాయి. మీరు ఏ స్టేట్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ ఏ ఏ డిస్ట్రిక్ట్లో మీరు ట్రైనింగ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ ఇలాగైతే ఇచ్చుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనకి అలాగే మనకి ఇక్కడ ఫీల్డ్ ఆఫ్ ప్రిఫరెన్స్ అనమాట. సపోజ్ మీరు కంప్యూటర్ సైన్స్ అయితే కనుక హార్డ్వేర్ అవన్నీ సాఫ్ట్వేర్ సంబంధించి, లేకపోతే ఆ విధంగా మీరు ఇక్కడ ఆ యొక్క త్రీ ఆప్షన్స్ అయితే మీ బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్కి సంబంధించి మీరు ఏ దాని మీరు ఏ పర్టికులర్ ఫీల్డ్లో అయితే మీరు ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ లిస్ట్ నుంచి ఈ మూడు అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఐఎఫ్ మీకున్నటువంటి యొక్క బ్యాంక్ ఆధార్ కార్డుతో ఏదైతే సీల్డ్ అయ్యిందో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క bank I F S C code, bank branch name, bank name, bank account number, అలాగే name of the account holder మీ యొక్క నేమ్ అనమాట. ఆ యొక్క పాస్పో passbook first page with photograph ఉన్నది అప్లోడ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ సేవ్ అండ్ ప్రివ్యూ అయితే చూసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ మనకి టిక్ ఆన్ చేసుకోవాలి. టిక్ ఆన్ చేసి మీరు ఏదైనా ఎడిట్ అయినా చేసుకోవాలంటే చెక్ చేసి ఎడిట్ చేసుకోవచ్చు, అది ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. లేకపోతే ఫైనల్ సబ్మిట్ అయితే మీరు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ మీకు ఒక ఎన్రోల్మెంట్ నెంబర్ అయితే క్రియేట్ అవుతుంది, ఇదైతే మీరు నోట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఇదైతే అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇది ఒక ఏ ఫోర్ పేపర్ మీద ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్అవుట్ చేసుకోవాలి. క్యాపిటల్ లెటర్స్లో, బ్లాక్ లెటర్స్లో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, ఇప్పుడు మనం నాట్స్ చూపించాం కదా, మీకు నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే నేమ్ అనమాట, మీ యొక్క ఫుల్ నేమ్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఫాదర్స్ నేమ్ ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ అనమాట, డిడిఎంఎం వైవై ఫార్మేట్. మీ యొక్క ఏజ్ ఎంత అనేది ఇక్కడ మీరు ఎంటర్ అయితే చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ ఇయర్సా, థర్టీ ఇయర్సా అని, జెండర్ మేలా ఫీమేలా, అలాగే గ్రాడ్యుయేషన్ స్ట్రీమ్ బీఈనా బీటెక్ డిప్లొమానా బీకామా. బీఈ అయితే ఇది పెట్టాలి, బీటెక్ బీటెక్ డిప్లొమా బీకామ్ వాళ్ళు అయితే ఇది టికాన్ పెట్టుకోవాలన్నమాట. డిసిప్లిన్ డిసిప్లిన్ అంటే మీరు బీఈ బీటెక్ డిస్ డిప్లొమాలో వాళ్ళకైతే మనకి ఇక్కడ పైన చెప్పినట్టే కంప్యూటర్ సైన్స్ లేకపోతే ఎలక్ట్రానిక్స్ ట్రిపుల్ ఈఏ ఎంటర్ చేసుకో. అగ్రిగేట్ పర్సంటేజ్ అనమాట, మీకు కనుక సీజీపీఏలో ఉంటే దాని యొక్క పర్సంటేజ్ ఏదైతే ఉందో దానిని మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మీకు month and year of completion of ఆ యొక్క బీఈ బీటెక్ డిప్లొమా లేదంటే బీకామ్కి సంబంధించి ఏ మంత్ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అలాగే మీ యొక్క రెసిడెన్స్ అడ్రస్ అనమాట, డోర్ నెంబర్ ఫ్లాట్ నెంబర్తో సహా పిన్ కోడ్తో సహా మీ యొక్క రెసిడెన్షియల్ అడ్రస్ ఇక్కడ పూర్తిగా అయితే మీరు బ్లాక్ లెటర్స్లో ఎంటర్ అయితే చేసుకోవాలి. మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మీ యొక్క పేరెంట్స్ యొక్క మొబైల్ నెంబరు ఈ బాక్సుల్లో ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క నెంబరు మీరు వేయాలన్నమాట. ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయాలి. మీకు ఈమెయిల్ ఐడికి మీకు వీళ్ళు ఈ యొక్క డీటెయిల్స్ అయితే పంపిస్తారనమాట, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం, లేకపోతే కనుక మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది. కాబట్టి ఈమెయిల్ ఐడి అనేది మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఆధార్ కార్డు నెంబర్ అనమాట, మీ యొక్క twelve digit Aadhaar card number ఇక్కడ ఈ బాక్స్లో ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క నెంబరు మీరు ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే ఇది టిక్ ఆన్ చేయాలి, లేకపోతే నో టిక్ ఆన్ చేయాలన్నమాట. కేటగిరీ మీ జనరల్ అయితే ఇది టిక్ ఆన్ చేయాలి, లేకపోతే మీకు సంబంధించినటువంటి కేటగిరీ ఇక్కడ. అలాగే బ్లడ్ గ్రూప్ అనమాట, ఇక్కడ మీ యొక్క బ్లడ్ గ్రూప్ ఏదైతే ఉందో ఓ పాజిటివ్ అది ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. మీ యొక్క మదర్ టంగ్ అనమాట, తెలుగు తమిళ ఇదైతే ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి. ఇంకా ఎనీ అడిషనల్ క్వాలిఫికేషన్ మీరు ఇప్పుడు చేస్తున్న గతంలో కంప్లీట్ చేసుకున్నా కూడాను ఇక్కడైతే మీరు చేసుకోవచ్చు. అయితే డిప్లొమా హోల్డర్స్ అయితే బీఈ బీటెక్ చేస్తున్నా, బీఈ బీటెక్ వాళ్ళు ఎంఈ ఎంటెక్ చేస్తున్నా ఇక్కడైతే ఎంటర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనమాట, ఎవరిదన్నా ఫోన్ నెంబర్ అయితే మీరు ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవచ్చు. అలాగే సిగ్నేచర్ ఆఫ్ the candidate అనమాట. సింపుల్ అప్లికేషన్ ఫామ్, ఫీజు అయితే ఏం లేదు, ఎగ్జామినేషన్ కూడా ఏం లేదు అనమాట. ఈ అప్లికేషన్ ఫాము అన్ని యొక్క డాక్యుమెంట్స్ ఇక్కడ చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడాను ఒరిజినల్ ప్లస్ జిరాక్స్ అనమాట. అలాగే ఈ నాట్స్ రిజిస్ట్రేషన్ అది కూడా తీసుకొని వెళ్ళాలి ఆ యొక్క అడ్రస్కి అనమాట, tenth January twenty twenty four. ఇది ఫ్రెండ్స్ మనకి బెల్ చెన్నైకి సంబంధించినటువంటి అప్రెంటిస్ ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దీనికి ఫ్రెషర్స్ ఎవరన్నా ఉంటే కనుక అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట.